హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మళ్ళీ నేనైతే మా విలేజ్కి అయితే బయలుదేరిపోయాను అనమాట. అనుకోకుండా వెళ్లాల్సి వచ్చింది. ముందు అనుకుంటే ట్రైన్ ట్రైన్కే టికెట్స్ అయితే తీసుకునే వాళ్ళము, ట్రైన్కి అయితే తీసుకోలేదు. అప్పటికప్పుడు అంటే ట్రైన్కి దొరకదు కదా, అలా అని చెప్పేసి అయితే బస్కి అయితే తీసారనమాట. బస్ అయితే ఎక్కిపోయిన తర్వాత నేనైతే పెరుగన్నం పట్టుకున్నాను ఇంటి దగ్గరే. ఇంకా మధ్యాహ్నం తినలేదని చెప్పేసి ఎక్కినప్పుడే ఇంకా పెరుగన్నం అయితే తినేసాను. తినేసిన తర్వాత ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది ఎల్బీ నగర్లో. ఇక్కడ చూసారు కదా, నైట్ అయితే ఎయిట్ థర్టీకి అలాగా బస్ అయితే ఆపారనమాట. ఇంకా అక్కడైతే దాబా దగ్గర ఆపారు. ఇంకా నైట్ ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పేసి రెండు చపాతీలు అయితే తీసుకున్నాను. రెండు చపాతీలు వచ్చేసి వన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారు. దీనికి పన్నీర్ కర్రీ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఫస్ట్ టైం అనమాట బస్సుకు ఒక్కదాన్ని వెళ్ళడము. ట్రైన్కి అయితే చాలాసార్లు వెళ్ళాను కానీ బస్సుకి ఎప్పుడు ఒక్కదాన్ని వెళ్ళలేదు. కొంచెం భయం వేసింది, తొందర తొందర తినేస్తున్నాను, ఎందుకంటే బస్సు తీసేస్తారు ఏమని భయంకి. అయినా సరే పర్లేదు, బస్ జర్నీ బాగానే అనిపించిందిలేండి. ఇక్కడ చూసారు కదా, ఇది మార్నింగ్ అనమాట, సిక్స్ థర్టీకి సెవెన్కి అయితే ఇంకా మా ఊరికి దగ్గరలోకి వచ్చేసామన్నమాట. ఇంకా అలా అని చెప్పేసి లేచి అయితే కూర్చున్నాను. ఇంకా బస్సు దిగిపోవడానికి అయితే రెడీగా ఉన్నాము. బస్సు అయితే దిగిపోయిన తర్వాత మా ఆడపడుచు కొడుకు ఊర్లోనే ఉన్నారనమాట. వాళ్ళ ఊర్లోనే దిగాను, మెట్టూరులో. ఇంక దిగిన తర్వాత మా మేనల్లుడు వచ్చేసి మా ఊరికైతే నాకైతే తీసుకొని వెళ్ళాడనమాట. అక్కడ నుంచి ఈ లాస్ట్కి అయితే ఇంటికైతే వచ్చేసాను. చూసారు కదా, మా అత్తమ్మ అయితే పూజ చేసేసి నిండా ధూపం అయితే ఇంట్లో అయితే వేసేస్తుంది. ఓకేనండి, ఎందుకు వచ్చాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. బాయ్.